హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడిప్పుడే అందని వార్త, స్టార్ హీరోకి అనారోగ్యం తీవ్ర టెన్షన్లో ఫ్యాన్స్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుందండి. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రస్తుతం అల్లు అర్జున్ పుష్ప టూ సినిమా షూటింగ్లో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. పుష్ప ఫస్ట్ పార్ట్ రిలీజ్ అయి సంచలనం సృష్టించడంతో అదే రేంజ్లో సెకండ్ పార్ట్ను తెరకెక్కిస్తున్నాడు డైరెక్టర్ సుకుమార్. ఈ సినిమా కోసం అల్లు అర్జున్ ఎంతగానో శ్రమిస్తున్నాడు. పాన్ వరల్డ్ రేంజ్లో ఉన్న సత్తా చాటుకునేందుకు కసిగా ప్రయత్నిస్తున్నాడు. ఈ నేపథ్యంలో సినిమాపై ప్రేక్షకుల్లో మంచి అంచనాలు నెలకొన్నాయి. ఈ క్రమంలోని సినిమా కొత్త షెడ్యూల్ విశాఖపట్నంలో ప్రారంభించారు మేకర్స్. దీనికోసం అల్లు అర్జున్ విశాఖ చేరుకున్నారు. అక్కడ అభిమానులు భారీ ఎత్తున స్వాగత కార్యక్రమాలు ఏర్పాటు చేయడంతో అక్కడ సందడి చేశాడు బన్నీ. మరో పక్క సుకుమార్ కూడా విశాఖకు చేరుకున్నారు. ఈ నేపథ్యంలో షూటింగ్ పూర్తి ప్రారంభించే సమయానికి అల్లు అర్జున్ అనారోగ్యానికి గురైనట్లు తెలుస్తుంది. అయితే ఆయనకు ఏం జరిగింది, ఎప్పుడు ఎలా ఉందనే అంశంపై క్లారిటీ రాలేదు. కాగా వైజాగ్ నుంచి బన్నీ హుటాహుటీన బయలుదేరి హైదరాబాద్ వచ్చేసినట్టు తెలుస్తుంది. అయితే ఈ వార్తలు నిజమెంత ఉందో క్లారిటీ రావాల్సి ఉంది. పుష్ప టూ సినిమా ఇండిపెండెన్స్ డే సందర్భంగా జనవరి పదిహేనున ప్రేక్షకుల ముందుకు రానుంది. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్తో పాటు సుకుమార్ సొంత బ్యానర్లో ఈ సినిమాను ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నారు. విశాఖపట్నం పోర్టులో కొన్ని సీన్స్ షూటింగ్ చేయాలని యూని యూనిట్ నిర్ణయించుకున్నారు. అయితే అల్లు అర్జున్ అనారోగ్యంతో ఇప్పుడు ఆ ప్లాన్ క్యాన్సిల్ చేసినట్లు సమాచారం. అయితే ఇతర యూనిట్ సభ్యులతో షూట్ నిర్వహిస్తారా లేదా అల్లు అర్జున్ కోసం షూటింగ్ వాయిదా పడుతుందా అనే విషయంపై కూడా క్లారిటీ రావాల్సి ఉంది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.